నమస్తే, నేను మీ హరితక్క. జూబ్లీహిల్స్లో ఇబ్బందికర పరిస్థితుల నేపథ్యంలోనే అజారుద్దీన్ను క్యాబినెట్లోకి తీసుకోవాలని రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకుందా? జూబ్లీహిల్స్ ప్రచార బాధ్యతలు ఇక అజారుద్దీన్కే ఇవ్వనున్నారా? మంత్రివర్గంలో మైనార్టీలు లేరనే విమర్శలకు చెక్ పెట్టేందుకే హజార్కు అనూహ్యంగా క్యాబినెట్ పోస్ట్ ఇస్తున్నారా? మరి ఈ ఎత్తుగడ కాంగ్రెస్కు ఎంతవరకు కలిసొచ్చే అవకాశం ఉంది? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమరం రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారింది. రాష్ట్రంలో ఏడ నలుగురు జమైనా దీని గురించి ముచ్చట పెడుతుండ్రు. ఈ ఎన్నికల్లో ఎట్లనైనా గెలిచి తీరాల్సిన పరిస్థితి అధికార కాంగ్రెస్ పార్టీకి ఏర్పడింది. ఎందుకంటే రాష్ట్రంలో పవర్లో ఉన్న పార్టీ కాబట్టి. అందుకే బీఆర్ఎస్ కంటే హస్తం పార్టీయే ఈ ఎన్నికకు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్పై ప్రజల్లో నమ్మకం పోయిందన్న విమర్శలకు చెక్ పెట్టాలంటే గెలిచి తీరాల్సిందే. అయితే జూబ్లీహిల్స్లో బస్తీలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో హస్తం పార్టీకి ఈ బైపోల్ అంత ఈజీగా కనిపించడం లేదంట. ముఖ్యంగా హైడ్రా బూచి ఆ పార్టీకి వ్యతిరేకంగా మారిందన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ కోటేస్తే ఆ బుల్డోజర్ వస్తుందన్న బీఆర్ఎస్ ప్రచారంతో హస్తం పార్టీ కొంత డిఫెన్స్లో పడిపోయిందని కూడా టాక్. దీనికి తోడు తాజా సర్వేలు కూడా గులాబీ పార్టీకి అనుకూలంగా వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ కంటే ఏకంగా 6% ఎక్కువ ఓట్ షేర్ బీఆర్ఎస్కే ఉందన్న చర్చ కూడా నడుస్తుంది. ఇక జూబ్లీహిల్స్లో మైనార్టీలు 1,20,000 మంది వరకు ఉన్నారు. మొత్తం ఓట్లలో వీళ్ళు 32% నుంచి 34% వరకు మైనార్టీలేనని టాక్. జూబ్లీహిల్స్లో ఎంఐఎం కూడా కాంగ్రెస్కి జై కొడుతున్నప్పటికీ ఫైట్ మాత్రం టఫ్గానే ఉంది. మైనార్టీలు గంపగుత్తగా చేయి గుర్తు కోటేసే అవకాశాలు లేవన్న టాక్ కూడా వినిపిస్తుంది. మైనార్టీలు కొంత కారు వైపు మొగ్గు చూపుతున్నారన్న వార్తలు కూడా వస్తున్నాయి. తాజాగా యూత్లో కొంత పట్టున్న సల్మాన్ ఖాన్ కారెక్కారు. దీంతో సమీకరణాలు పూర్తిగా మారిపోయాయనే చెప్పుకుంటున్నారు. అన్నింటికి మించి రేవంత్ క్యాబినెట్లో మంత్రులే లేరు. దీనిపై బీఆర్ఎస్ అధికార పార్టీని కార్నర్ చేస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలోనే అన్నీ ఆలోచించి కాంగ్రెస్ ఆగమేఘాల మీద నిర్ణయం తీసుకుందట. అదే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వాలన్న నిర్ణయం. అసలు వాస్తవానికి ఓడిపోయిన వారికి ఎలాంటి పదవులు ఇవ్వొద్దని కాంగ్రెస్ అంతర్గత నిర్ణయం. కానీ జూబ్లీహిల్స్లో వాతావరణం హస్తం పార్టీనే ఇబ్బందికరంగా మార్చేసింది. గతంలో ఇక్కడ అజారుద్దీన్కి పోటీ చేసి ఓడిపోవడం, ఆయన మైనార్టీ నాయకులు కావడంతో కాంగ్రెస్ ఒక్కసారిగా వ్యూహం మార్చేసినట్లు కనిపిస్తుంది. తాజా పరిణామాల నేపథ్యంలోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గట్టెక్కాలంటే ఇక కాంగ్రెస్కు అజారుద్దీన్ ఆశాదీపంగా కనిపిస్తున్నారనే టాక్ ఉంది. ఆయన మినిస్టర్ అయితే మైనార్టీలు తన వైపు మొగ్గుతారని ఆ పార్టీ భావిస్తుందట.
అందుకే అజారుద్దీన్ కోసం కాంగ్రెస్ నేతలు ఒట్టుదీసి గట్టు మీద పెట్టేశారట. ఓడిపోయిన అజారుద్దీన్కు ఎమ్మెల్సీతో పాటు మినిస్టర్ను కూడా చేయాలని నిర్ణయించారు. జూబ్లీహిల్స్ ప్రచారంలో మంత్రులు పెద్ద మొత్తంలో పాల్గొంటున్నప్పటికీ వారందరినీ ఆర్గనైజ్ చేసేందుకు ఓ కీలకమైన నాయకుడు లోటు అయితే కనిపిస్తుందని టాక్. అందుకే జూబ్లీహిల్స్ ప్రచార బాధ్యతల్ని అజారుద్దీన్కి ఇచ్చే ఆలోచన జరుగుతుందని సమాచారం. ఆయనను క్యాబినెట్లోకి తీసుకొని జూబ్లీహిల్స్ బాధ్యత మొత్తం ఆయన పైనే మోపే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఇక అజారుద్దీన్కి మైనార్టీ వ్యవహారాలు, క్రీడా శాఖలు ఇచ్చే ఆలోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లు టాక్. క్యాబినెట్లో టాప్ 2 మినిస్ట్రీగా చెప్పుకునే హోంశాఖ ఖాళీగా ఉన్నప్పటికీ దానిని హజార్కి ఇచ్చే అవకాశం మాత్రం లేదనే తెలుస్తుంది. మొత్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో కాంగ్రెస్ ఒక్కసారిగా అజారుద్దీన్కు టాప్ ప్రయారిటీ ఇచ్చేసింది. ఆయనను మినిస్టర్ను చేసేస్తోంది. ఆయనకు మంత్రి పదవి ఇచ్చేస్తే జూబ్లీహిల్స్ బైపోల్లో గట్టెక్కుతామని కొండంత ఆశతో ఉంది. కానీ ఒక్క హజార్కు మినిస్ట్రీ ఇస్తే మైనార్టీలంతా కాంగ్రెస్ వైపు వచ్చేస్తారా? ప్రభుత్వ వ్యతిరేకత అంతా మటుమాయమవుతుందా? సర్వేలన్నీ హస్తం పార్టీకి అనుకూలంగా వచ్చేస్తుందా? రేపు బైపోల్లో కాంగ్రెస్ గట్టెక్కుతుందా అంటే అదంతా ఈజీ కాదంటున్నారు విశ్లేషకులు. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకొస్తా. సైనింగ్ ఆఫ్ మీ హరితక్క.